హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను వచ్చేసి మీకు కొన్ని అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అదేమిటి అంటే నేను యూట్యూబ్ అనేది ఎప్పుడు స్టార్ట్ చేశాను, ఎలా స్టార్ట్ చేశాను, సో తీసుకున్న జాగ్రత్తలు ఏంటిది, అండ్ నేను కొన్ని విషయాలు అయితే ఫీల్ అయ్యానండి, చాలా అంటే చాలా హట్ అయ్యాను అనమాట. సో అవేంటిది, హట్ అవ్వడానికి రీజన్ ఏంటి, అండ్ నేను ఏమేమి జాగ్రత్తలు అయితే తీసుకున్నాను, సో కొత్త వాళ్ళకి నేను ఇచ్చే టిప్స్ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే నేను మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. సో వీడియో అయితే స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూసారంటే మీకు అన్ని ఇన్ఫర్మేషన్ అయితే మీకు క్లియర్గా అందుతాయి.
ఫస్ట్ వచ్చేసి
సో నేను యూట్యూబ్ అనేది ఎప్పుడు స్టార్ట్ చేశాను, సో నేను స్టార్ట్ చేసింది so two thousand twenty three September twenty త్రీకి అన్నమాట. సో ఆ రోజు అయితే నేను యూట్యూబ్ అయితే ఫస్ట్ నేను క్రియేట్ చేసుకున్నానండి. ఆ రోజు అంటే బేసిక్గా యూట్యూబ్ స్టార్ట్ చేసి చేయాలనే ఆలోచన లేదు ఫ్రెండ్స్. కాకపోతే ఏదో పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోతున్నారు, ఖాళీగా ఉంటున్నాం కదా, ఏదో ఒకటి చేద్దాంలే అన్న ఒక చిన్న ఉద్దేశంతో నేనేం చేశానంటే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో నాకు కొన్ని ఓకే, నా దగ్గర కొన్ని టాలెంట్స్ అయితే ఉన్నాయి ఏదో ఒకటి, సో అందులో కొందరికైనా ఒక్కరికైనా ఇద్దరికైనా యూజ్ అవ్వకపోద్దా, సరే చూద్దాం అన్నట్టు స్టార్ట్ చేశానన్నమాట. సో నేను స్టార్ట్ చేయగానే వీడియోస్ అయితే నేనేం పెట్టలేదండి. అక్టోబర్ టెన్త్ వరకు నేను వీడియోస్ అయితే ఏం పెట్టలేదన్నమాట. అంటే ఎలా చేయాలి, ఏం చేయాలి అనే ఒక ప్రాసెస్ అయితే నాకు క్లారిటీ లేదన్నమాట. సో ఆ క్లారిటీ కోసం అయితే నేను ఫస్ట్ కొంచెం చాలా అంటే చాలా భయపడ్డానండి. సో ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి ఏంటనేది నాకు రాదన్నమాట. రాకపోతే నేను చాలా అంటే చాలా భయపడ్డాను. సో స్టార్ట్ చేశాను, మరి చేయగలనా లేదా అన్నట్టు చాలా రోజులైతే నేను టైం తీసుకున్నాను అనమాట. సో ట్వంటీ త్రీ నుంచి టెన్ వరకు అండి, అక్టోబర్ టెన్త్ వరకు నేను దాదాపు ఇన్ని రోజులైతే నేను టైం తీసుకున్నాను అనమాట. కానీ తర్వాత మాత్రం డేర్ చేశాను అనమాట. సో భయపడుతూ కూర్చుంటే జరిగేదైతే ఏముండదు, సో ఒక్క అడుగు ముందుకేద్దాం అనేసి నేనైతే స్టార్ట్ చేశానండి. సో అక్టోబర్ టెన్త్ రోజు నా ఫస్ట్ వీడియో అండి. సో ఫస్ట్ వీడియో అయితే నేను అక్టోబర్ టెన్త్ రోజు అయితే నేను రిలీజ్ చేశాను అనమాట. కాకపోతే స్టార్టింగ్లో వ్యూస్ అయితే నాకు అంత రాలేదు ఫ్రెండ్స్. టూర్ వీడియోస్ అవి ఇవి కొంచెం పెట్టానన్నమాట, అండ్ కిచెన్ వీడియోస్ అండ్ నా కుకింగ్ వీడియోస్ అవి కొంచెం పెట్టాను. సో వాటికైతే అంత వ్యూస్ అయితే నాకు రాలేదండి. ఎంత ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అంతే. సో అదే వ్యూస్ అన్నమాట. కానీ పర్లే, దాంతోనే మనము ఫీల్ అవ్వద్దు అనేసి నేనైతే ఇలా వీడియోస్ అయితే తీసుకుంటూ వెళ్తున్నాను. సో తీసుకుంటూ వెళ్తున్నప్పుడు నేనేం చేశానంటే ఓకే, నేను కొన్ని బ్లౌజులు అయితే కుట్టుకున్నాను కదా, సో వాటిని కూడా మీకు చూపిద్దాం అన్నట్టు నేను ఆ బ్లౌజ్ వీడియోస్ అయితే మీకు చేయడం వల్ల ఏంటంటే అందులో దాదాపు త్రీ వీడియోస్ అండి. త్రీ వీడియోస్ అయితే అంటే అప్పుడు వచ్చేసి నాకు టూ వీడియోస్ అయితే వైరల్ అయ్యాయన్నమాట. కానీ అది ఉండు ఉండంగా త్రీ వీడియోస్ అయితే నాకు వైరల్ అయ్యాయండి. సో ఆ వీడియోస్ వల్ల ఏంటంటే నాకు డే బై డే సబ్స్క్రైబర్స్ రావడము అండ్ ఏంటంటే మానిటైజ్ అవ్వడము ఇద ఇదంతా జరిగిందన్నమాట. సో ఇదంతా జరిగి నాకు జస్ట్ ట్వంటీ డేస్ అండి. ట్వంటీ డేస్లలో ముందు వచ్చేసి నాకు ఫిఫ్టీన్ డేస్ వరకు నాకు ఏ కదలిక లేదండి. Just daily ten members daily ten members అలా రావడం మాత్రం జరిగిందన్నమాట. కానీ విత్ ఇన్ ఈ ఫిఫ్టీన్ డేస్ నుంచి ఈ ట్వంటీ డేస్ ఈ మధ్య ఫైవ్ డేస్ గ్యాప్లో మాత్రము జస్ట్ ఒకటేసారి సిక్స్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయారండి. సో అది ఎలా అంటే సో ఈ త్రీ వీడియో ఈ టూ వీడియోస్ అన్నమాట. సో ఈ టూ వీడియోస్ అనేది వైరల్ అవ్వడం వల్ల నాకు విత్ ఇన్ ఫైవ్ డేస్లో మాత్రం నాకు ఎంత టూ హండ్రెడ్లో ఉండేనండి నా సబ్స్క్రైబర్స్. అలా టూ హండ్రెడ్ నుంచి ఆ విత్ ఇన్ ఫైవ్ డేస్లో మాత్రమే నాకు సిక్స్ థౌజండ్ అనేది అయిపోయారనమాట. సో షాక్ అయిపోయాను, అసలు ఏం జరుగుతుంది, నా ఛానలేనా అసలు ఏంటిది అన్నట్టు షాక్ అయ్యాను అనమాట. నాకు అప్పుడు ఈ అనలిటిక్స్ చెక్ చేసుకోవడం కానీ, ఈ వ్యూస్ చెక్ చేసుకోవడం కానీ నాకు ఏది తెలియదండి స్టార్టింగ్ అన్నమాట. So one by day by day day by day day by day ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా చూసుకున్నాను అనమాట. ఏంటంటే జస్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేయడము, మనకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అదొక్కటి చూసుకోవడం, కనీసం నాకు వ్యూస్ ఎంత ఉన్నాయని చూడడం కూడా నాకు రాలేదండి ఫస్ట్, అంత జీరో మైండ్తో అయితే ఉన్నాను అనమాట. సో అదొకటి నేను చేసిన మిస్టేక్ అండి. సో ట్వంటీ డేస్లోనే నాకు సిక్స్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఎలా అయ్యారు అంటే ఆ టూ ఆ టూ వీడియోస్ అనేది వైరల్ అవ్వడం వల్ల నాకు విత్ ఇన్ ట్వంటీ డేస్లో మాత్రమే నాకు సబ్స్క్రైబర్స్ సిక్స్ థౌసండ్కి అయితే వచ్చేసారండి. సో ఆ ట్వంటీ డేస్లోనే నాకు monetization కూడా అయిపోయింది. అయిపోగానే నాకు పేమెంట్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఆ టూ వీడియోస్కి ముందే చాలా వ్యూస్ అనేది అయిపోయాయి అనమాట. చాలా వ్యూస్ ఉండడం వల్ల ఏంటంటే నాకు ఎమ్మటే నాకు రావడం స్టార్ట్ చేసింది, నాకు ఎమ్మటే పేమెంట్ అనేది రావడం స్టార్ట్ అయింది. అండ్ విత్ ఇన్ ఎంత నేను monetization చేసిన టూ వీక్స్కి నాకు పిన్ అనేది వచ్చేసిందండి. డైరెక్ట్ పిన్ అనేది రావడం, ఎలాంటి ప్రాబ్లం అయితే నాకు రాలేదండి. అన్నీ టకటక టక అలా జరిగిపోయాయి అనమాట. సో పిన్ రావడం, పిన్ ఎంటర్ చేయడము అంతా జరిగిపోయి with in two second month అండి నేను స్టార్ట్ చేసి, అంటే అక్టోబర్ టెన్త్కి నా ఫస్ట్ వీడియో అయితే నేను విత్ ఇన్ టూ మంత్స్లోనే నేను ఫస్ట్ పేమెంట్ అనేది తీసుకున్నాను అనమాట. సో నాకైతే చాలా షాకింగ్ అండి ఈ విషయంలో. కాకపోతే ఓన్లీ పేమెంట్ అనేది తీసుకోవడం కాదు ఫ్రెండ్స్, నా వర్క్ కూడా చాలా హార్డ్ ఉందండి. అంతే నాది స్టార్టింగ్ నుంచి నన్ను ఫాలో అయ్యే నా సబ్స్క్రైబర్స్ అందరికీ, నా సిస్టర్స్ అందరికీ నా హార్డ్ వర్క్ అనేది తెలుసండి. చాలా హార్డ్ వర్క్ అయితే. ఎవరైనా ఫస్ట్గా ఎవరైనా కొత్తగా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం కొన్ని టిప్స్ అయితే పాటించండి ఫ్రెండ్స్, కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి ఖచ్చితంగా అన్నమాట.
సో చేశాను.
అంటే నేను బిఫోర్ యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయకముందు మాత్రం నేను చాలా వీడియోస్ అనేది చూస్తూ చూస్తూ ఉండేదానండి. సో వాళ్ళని చూసి నాకు అనిపించింది అనమాట, అంటే వీడియో అనేది చాలా క్లారిటీ ఉండేదండి. ఇది మాత్రం మస్ట్ అండ్ should friend. ఎవరైనా కొత్తగా వీడియో అనేది స్టార్ట్ చేయాలి, కొత్తగా యూట్యూబ్ అనేది ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే మాత్రం మీ వీడియో క్లారిటీ మాత్రం ఖచ్చితంగా చూసుకోండి. సో నాకైతే నేను సపరేట్ ఫోన్ అయితే తీసుకున్నానండి. నాది పాత ఫోన్ నోకియా ఉండేదన్నమాట. సో ఆ ఫోన్ అంత క్లారిటీ లేదండి, ఓల్డ్ ఫోన్ అన్నమాట. కాబట్టి దాన్ని ఇక ఆ ఫోన్తో వీడియో అనేది అంత క్లారిటీ లేదనేసి నేను యూట్యూబ్ కోసం అనేసి ఒక ఫోన్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. సో దానివల్ల నాకు క్లారిటీ అయితే మంచిగా వచ్చింది. సో ఇలా క్లారిటీ అనేది మెయింటైన్ చేయడం వల్ల ఏంటంటే చూసే వాళ్ళకి కూడా మన వీడియో అనేది కొంచెం ఓకే బాగుంది, నచ్చుతుంది అన్నట్టు ఒక టచింగ్ అనేది కొంచెం ఉంటుందండి. అందు సో దానివల్ల ఏంటంటే వీడియో క్లారిటీ ఒకటి మెయింటైన్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఎడిటింగ్ కానీ తమ్నేల్స్ కానీ ఇవి మనం ఎవరైనా చాలామంది నేను చూసిన మిస్టేక్ అండి, అంటే నాకు తెలిసిన వాళ్ళు చెప్పిన మిస్టేక్ ఏంటి అంటే అందరూ యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసిన తర్వాత ఆ తమ్నేల్స్ పెట్టడం కానీ వీడియో ఎడిటింగ్ కానీ ఇదంతా అసలు తర్వాత నేర్చుకుంటున్నారన్నమాట. సో అదంతా రాంగ్ అండి. ముందే మనం ఏదైనా నేర్చుకోవాలి, ముందే మనకు దీని గురించి కొంచెమైనా అవగాహన, పూర్తిగా అవసరం లేదు ఫ్రెండ్స్, కొంచెమైనా అవగాహన ఉన్నప్పుడు మాత్రమే మనము చేసామనుకోండి, సో ఆ వర్క్ అనేది కూడా కొంచెం చూసే వాళ్ళకి కొంచెం నచ్చుతుందన్నమాట. ఇది నా ఒపీనియన్ అండి. సో కొంచెం అనేది ముందు నేను ఎడిటింగ్ అనేది నేను ఫస్ట్ నేర్చుకున్నానండి. యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు మాత్రమే నేను ఎడిటింగ్ అనేది నేర్చుకున్నాను. ఎడిటింగ్, తమ్నేల్స్ ఎలా ఇవ్వాలి, ఆ ట్యాగ్స్ ఎలా ఇవ్వాలి, ఇదంతా నేను నేర్చుకునేసి యూట్యూబ్ అనేది నేను స్టార్ట్ చేశానన్నమాట. నేను ఇంకొక తీసుకున్న జాగ్రత్తలు ఏంటి అంటే సో మాట్లాడడం అండి, మాట్లాడేటప్పుడు మన ఫేస్ అనేది మనకే నచ్చుతుందా లేదా, ఇదొకటి మాత్రం నేను కన్ఫర్మ్ చూసుకున్నానండి. దీనికోసం అయితే నేను దాదాపు త్రీ మంత్స్ అయితే ప్రాక్టీస్ చేశాను ఫ్రెండ్స్. అద్దం ముందు, మిర్రర్ ముందు నిల్చుని నా ఫేస్తో నాతో నేను మాట్లాడుకోవడం, సో నాతో నేను ఇలా మాట్లాడుకోవడం నాకే నచ్చితే ఓకే, నాది నాకే కొంచెం నచ్చుతుంది అనిపించినప్పుడు మాత్రమే నేను యూట్యూబ్లోకి వచ్చానన్నమాట. అంతవరకు దాదాపు three months friends, three months అయితే నేను మొత్తం ప్రాక్టీస్ చేశానండి. సో ఎలా మనము మన ముందు మన ఫోన్ అనేది పెట్టుకుంటే మనం ఎలా మాట్లాడగలుగుతాం, అదే క్లారిటీ మనం మన ఫేస్ కట్ కానీ, మన రీడి ఫేస్ రీడింగ్స్ కానీ, మనం అదంతా మన బాడీ లాంగ్వేజ్ కానీ చూసే వాళ్ళకి నచ్చుతుందా లేదా అనేది మాత్రం ఒకటి కంపల్సరీ చూసుకోవాలండి. ఇదంతా నేను నా యూట్యూబ్ స్టార్ట్ చేయకముందే ఈ జాగ్రత్తలన్నీ నేను తీసుకున్నాను అనమాట. సో ఇవంతా నేను తీసుకున్న జాగ్రత్తలండి. వీడియో క్లారిటీ ఒకటి మెయింటైన్ చేయండి, అండ్ మీ ఫేసే మీకు నచ్చుతుందా లేదా, ఇవన్నీ ఎడిటింగ్ కానీ, థంబ్నైల్స్ ఇవ్వడం కానీ, ఇదంతా అప్లోడింగ్ కానీ, ఇదంతా ముందు నేర్చుకుని ఆ తర్వాత మాత్రమే మీరు యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. అది మీకే మంచిది. లేదు అంటే మీరు తర్వాత స్టార్ట్ చేశారనుకోండి, అది మీకు కొంచెం ప్రాబ్లం అనేది అవుతుందన్నమాట, టైం టేకింగ్ అవుతుంది. సో ఇదన్నమాట నేను తీసుకున్న జాగ్రత్తలు అయితే ఇవ్వండి. ఇప్పుడు నేను చేసిన మిస్టేక్ అంటే ఏంటంటే, అది నాకు ఇప్పటికీ బాధ అనిపిస్తుందండి. ఏంటంటే అంటే మా రిలే నేను స్టార్ట్ చేసినప్పుడు మనము స్టార్ట్ చేయగానే మనకు సబ్స్క్రైబర్స్ అయితే రారేలు కదండి. సో రారు. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఏంటి, మన రిలేటివ్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, మనకు తెలిసిన వాళ్ళు కానీ, అలా నేను చాలామందిని ఏం చేశానంటే సబ్స్క్రైబ్ చేయమని అందరినీ అడిగాను అనమాట. సో అడిగానండి, అడిగి అడగగానే చేశారు. సో అలా కొందరు చేశారు, కొందరు రెస్పాన్స్ ఇవ్వలేదు, అలా కొందరు కొందరు ఉన్నారనమాట. సో ఆ విధంగా నాకు ఎంత అంటే దాదాపు టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ మాత్రమే అయ్యారండి ఆ టైం వరకు. సో చేసిన వాళ్ళు ఏంటి అంటే నా ముందు చేయడము, తర్వాత మనము నేను లేనప్పుడు ఓకే ఈమె మన దగ్గర లేదు కదా అన్నట్టు తర్వాత అన్సబ్స్క్రైబ్ చేసుకోవడము, అలా నాకు తెలిసిన వాళ్ళు, నాకు చాలా దగ్గరల వాళ్ళు కూడా అలా చేయడం అది నాకు చాలా బాధ అనిపించింది అనమాట. ఇదొక్కటండి, ఇదొక్కటి నేను చేసిన మిస్టేక్ అన్నమాట. మన కష్టాన్ని నమ్ముకోవాలి కానీ ఎవరిని నమ్ముకోవద్దని నాకు ఆ రోజైతే అర్థమైందండి. సో కాకపోతే ఇక ఉంటారు కదండి, ఎవరైనా కొంచెం ఎదుగుతున్నారు, కొంచెం ముందు ఒక స్టెప్ ముందుకేస్తున్నారు అంటే వెనక్కి లాగుతారు కదండి మన ఇండియన్స్. సో అదొకటి నాకు అనిపించింది అన్నమాట. ఇదొక్కటండి, నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకు చాలా బాధ అనిపించింది. ఇప్పటి వరకు నేను బాధపడే థింగ్ అయితే ఇదొక్కటి ఫ్రెండ్స్. అది నేను అనిపిస్తుందండి అప్పుడప్పుడు నేను వేస్ట్గా అడిగాను అన్నట్టు నాకు అనిపిస్తుంది అన్నమాట. అది నేను కల్లారా చాలామందిని చూశానండి, అందుకనేసి నాకు ఇదొక్కటి మాత్రం నాకు బాధ అనిపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇందులో నేను ఏదైనా మీకు నచ్చింది ఏదైనా మాట్లాడి ఉంటే మాత్రం క్షమించండి. అండ్ ఇది నా ఫ్యూచర్కి నాకు సంబంధించి మాత్రమే నేను చెప్పానన్నమాట, ఎవరిని ఉద్దేశించి కాదు ఫ్రెండ్స్. సో వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇందులో ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.